Very good afternoon అండి నరేష్ గారు. 13th like done. Thank you so much like ఇచ్చినందుకు. హాయ్ అంటున్నారా? బాయ్ అంటున్నారా? అర్థం కావట్లేదు. 2 members watching. Support, support, support. No support. తిన్నారా నరేష్ గారు? ఏం తిన్నారు? వెళ్ళారండి మా పిల్లలు స్కూల్కి వెళ్ళారు. ఆఫ్టర్నూన్ లంచ్ చేశాను, డ్యూటీలో ఉన్నా. ఓకే ఓకే అండి.
Editor in Logic Pro. If you primarily work with MIDI,
ఆ సౌండ్ వచ్చి నాకు కాపీ రైట్ రాదు బావా.
ఆడికి
హ్మ్.
పోయి నీ దగ్గర భయపడి
చూసిన రికార్డులు వాచింగ్ లిస్ట్లో ఉంటుంది చూడు తెలివి.
తెలివి నీ అలియక్క నిన్నెందుకు చేసుకుంటున్నా?
తెలివి ఉంది కాబట్టి నన్ను చేసుకునే, ఎవరు నన్ను చేసుకుంటే అవుతాను.
తలకేసుకో నల్ల నల్ల కనపడు.
అయితే మళ్ళీ నా అందం గురించి నీకున్న ఇంట్రెస్ట్కు ధన్యవాదాలు. మీ హస్బెండ్కు ఒక కేటీఎం అండి మా షోరూంలో. నేనేం జాబ్ చేస్తున్నాను మా హస్బెండ్ కొనిపించడానికి? నేను ఒక హౌస్ వైఫ్, నా దగ్గర ఏం మనీ లేదు. బైక్ కొనిపించాలంటే కేటీఎం ఎందుకు, రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ తీసుకోండి. అమ్మో మీరంతా బాగా చెప్తున్నారు కానీ పైసే నై ఇల్లే పైసలు, నా దగ్గర పైసలు లేవుగా. కొనిపించాలంటే మన దగ్గర సొంత డబ్బులు కొనిపించాల, మనం ఖర్చు సంపాదించినవి. నేనేమో హౌస్ వైఫ్, ఎలా సంపాదిస్తాను, ఎలా ఖర్చు పెడతాను?
ఏం చేద్దాం? No gifts. ఆయన డబ్బులతో ఆయనకే ఇస్తే ఏముంటది? థ్రిల్ ఉండదు కదా! దేవదాస్ రాయల్ ఎన్‌ఫీల్డ్ బడ్జెట్ తక్కువ. అవునా? కేటీఎం ఎంత బ్రో? చెప్పండి కేటీఎం బైక్ ఎంతనో? కేటీఎం మా అబ్బాయి తోలుతాడు. మా ఆయన కన్నా మా అబ్బాయికే చాలా ఇంపార్టెంట్. కొత్త బైకులొస్తే చాలు. ఇది కొనాలి, అది కొనాలని చెప్తా ఉంటాడు. బాబు. హ్మ్. నాకు ఉంది బోను. బాబు. బోనుందా? బోనేంటి? కేటీఎం బైక్ 4,00,000 ఉంటుంది. అవునా? ఓకే. ఓకే. 4,00,000. నార్మల్‌గా రాయల్ ఎన్‌ఫీల్డ్ అయితే ఎంత? వాడు నడిపే బండి రాయల్ ఎన్‌ఫీల్డ్. 1.6 1,60,000. ఓహ్! అయితే కేటీఎం బైకు రాయల్ ఎన్‌ఫీల్డ్ కన్నా double. Okay. Okay. Royal Enfield 2,00,000 అదే డబల్. ఇది 2,00,000 అయితే అది 4,00,000. ఇప్పుడు కేటీఎం ట్రెండింగ్ కాబట్టి 4,00,000 ఉంది. కొద్ది రోజుల తర్వాత ఇంకా తగ్గిపోతుంది. మళ్ళీ ఏదో ఒకటి వస్తది కదా కొత్తగా. కేటీఎం స్పెషల్ ఏంటండి?